Hey guys, welcome to Lavanya Randoms channel. So మనము ఇవాళ కిడ్స్ కలెక్షన్ చూస్తున్నాము. చాలామంది వీడియోస్ పెట్టిన తర్వాత కమెంట్స్ ఇస్తున్నారు, పిల్లలకి పెట్టండి, ఈ ఏజ్కి ఆ ఏజ్కి, పట్టు పావడాలు పట్టు లంగాలు అన్నట్లుగా. సో మీకోసం తీసుకొని వచ్చేసాము పట్టు లాంగ్ ఫ్రాక్స్ అనమాట. పట్టు స్టైల్లో ఉంటాయి, ప్యూర్ పట్టు కాదు. బడ్జెట్లో 1000 అట్లా ఉంటాయి అనమాట. From 1 year to 14 years చూపిస్తున్నారు. సో క్లియర్గా చూడండి వీడియోని. రూపా బొటీక్ వాళ్ళు ఇవన్నీ సేల్ చేస్తున్నారు మనకి. ఏవైతే పీసెస్ ఉన్నాయో అవన్నీ అక్కడ షాప్లో కూడా ఉంటాయి. సో మీరు ఆన్లైన్లో కానివ్వండి, ఆఫ్లైన్ వెళ్ళి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో మిస్ చేసుకోవద్దు. అలాగే ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా ఇంకా పెట్టేటువంటి కలెక్షన్ కూడా మీ వరకు రీచ్ అవుతుంది. అండ్ షాప్ ఇది KPHB road number 5లో ఉంటాయి. డీటెయిల్స్ అన్ని వీడియోలో ఉంటాయి, మీరైతే స్కిప్ చేయొద్దు అసలుకి. నోటిఫికేషన్స్ కూడా ఆన్ చేసుకోండి, ఎప్పటికప్పుడు వీడియోస్ వస్తూనే ఉంటాయి సీజన్కి తగ్గట్లుగా మంచి మంచి మోడల్స్.
హాయ్ అండి, నమస్తే. Welcome to Rupa boutique. మన షాప్ వచ్చి KPHB road number 5, Malabar గోల్డ్కి ఉమెన్స్ గోల్డ్కి మధ్యలో ఉంటుంది. అక్కడి నుంచి 200 మీటర్స్ లోపలికి రావాలి. ఇటు నుంచి మనకు పోస్ట్ ఆఫీస్ దగ్గర నుంచి అయితే ఫోర్త్ బిల్డింగ్లో ఉంటుందండి. మన దగ్గర ఇప్పుడు చిన్నపిల్లల కలెక్షన్ చూపిస్తున్నామండి. 2 ఇయర్స్ నుంచి 4 ఇయర్స్, 4 ఇయర్స్ 6 ఇయర్ నుంచి 8 ఇయర్స్ వరకు, 9 ఇయర్స్ నుంచి 13 ఇయర్స్ వరకు చిన్నపిల్లల లాంగ్ ఫ్రాక్స్ చూపిస్తున్నామండి. కొత్త కొత్త కలెక్షన్స్ వచ్చాయి.
ఏజ్ వైజ్ ఉంటుంది అన్నీ. సో మీకు వన్ బై వన్ అయితే చూపిస్తాము.
ఎల్లో చూపించు.
ఫస్ట్ వన్ వచ్చేసి
కలంకారీలో కంచి బార్డర్ వచ్చిందండి. ఇది పిల్లలకి కట్టుకోవడానికి కూడా టాజిల్స్ వస్తాయి.
చాలా నిండుగా ఉంటుంది పిల్లలకి వేస్తే.
చిన్న రౌండ్ నెక్ వచ్చి వెనకాల జిప్ వస్తుంది, కంఫర్ట్గా ఉండడానికి కూడా.
పిల్లలకి కాబట్టి డెఫినెట్లీ జిప్ ప్రొవైడ్ చేస్తారు.
మీకు ఇంకా కావాలంటే ఇందులో ఖర్చు కూడా చాలా ఎక్స్ట్రాలు ఉంటాయండి, చేసుకోవచ్చు. హైట్ పెంచుకోవడానికి కూడా ఫిల్ట్ ఉంటుంది. దీన్ని మీరు ఎలా అయినా రఫ్ అండ్ టఫ్గా వాష్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చి 850.
ఓన్లీ 850 రూపీస్. ఇది ఏజ్ గ్రూప్ వాళ్ళకి, ఏ ఏజ్ వాళ్ళకి?
ఇది 2 ఇయర్స్ నుంచి 4 ఇయర్స్ వరకు.
2 to 4 years.
ఇప్పుడు చూపించేటివన్నీ అవే. నేను ప్రైజ్ ఏంటమ్మా సైజు మాత్రం తర్వాత ఒక్కోటి చెప్తా ఉంటాను నేను. ఇప్పుడైతే 2 ఇయర్స్ నుంచి 4 ఇయర్స్ వరకు చూపిస్తున్నా. ఇవన్నీ 850.
ఓకే,
ఇది వచ్చి మంచి వైన్ కలరు,
కింద రామ గ్రీన్ వస్తుంది.
రామా గ్రీన్ వస్తుంది, మధ్యలో ఇక్కత్ బోర్డర్ వస్తుంది, లైన్స్ కూడా వస్తాయి,
కొన్ని ఫాయిల్ ప్రింట్లో, కొన్ని జరీలో ఉన్నాయి.
జరీలో వస్తుంది. రఫ్ అండ్ టఫ్గా వాష్ చేసుకోవచ్చు. అందులోనే ఇది వైలెట్ అండ్ ఎల్లో, ఇది వచ్చి బ్లాక్ అండ్ మెరూన్ కలర్ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఇక్కత్ డిజైన్ అయితే హైలైట్, చాలా బాగుంది, హైలైట్ అయింది ఇందులో బ్లాక్ వల్ల. ఇది వచ్చి పిచ్వాయి డిజైన్ అండి. ఇది కూడా కంచి బార్డరే, మీరు ఎలానే యూజ్ చేసుకోవచ్చు.
ఎస్,
దీని ప్రైస్ వచ్చి 850.
ఓకే, ఓన్లీ 850 ఇవన్నీ.
ఇవన్నీ
కొరియర్ కూడా చేస్తారు కావాలంటే, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి.
మన దగ్గర అయితే క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్కి మీరు కాంటాక్ట్ అయితే వాట్సాప్లో మేము కాంటాక్ట్ అవుతామండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ విజిట్ చేయండి. ఇదైతే సీక్వెన్స్లో వస్తుందండి రెడ్. ఇది మాత్రం 950 అండి. క్లాత్ని బట్టి చెప్తూ ఉంటాం రేట్స్.
అవును.
ఇదైతే క్రష్, ఇది వచ్చి 1050. ఒక్కోటి ఒక్కో రేట్లో ఉంది, సరిగ్గా చూడండి. ఇది వచ్చి మంచి గోల్డెన్ పింక్లో ఉంది.
పింక్ అండ్ లైట్ గోల్డెన్ లో వస్తుంది.
గోల్డెన్ చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. సిమ్మర్ టైప్లో వచ్చింది, బాగుంది పట్టు.
అవును, చాలా మంది ఇప్పుడు ఫెస్టివల్ కదండి, వినాయక చవితి వస్తుంది అండ్ దసరాకి అడుగుతున్నారు. సో మీరు
దీని ప్రైస్ వచ్చి 1250 అండి. వీటిలో ప్రైస్ వచ్చి ఇది వచ్చి సాఫ్ట్ పట్టులో వచ్చిందండి, కలంకారీ డిజైన్తో.
సాఫ్ట్ పట్టు.
పైన ఏమో గ్రీన్ వచ్చింది, కిందేమో బ్రౌన్ కలర్లో వచ్చింది.
ఓకే,
దానిలోనే ఇంకోటి ఇది green and yellow.
Mustard yellow షేడ్లో.
ఇదైతే ఈ డిజైన్ మాత్రం చాలా ఫ్లవర్ డిజైన్ చాలా బాగుందండి, కలంకారీ డిజైన్స్లో.
ఓకే,
రెడ్ వచ్చింది, పైన బోర్డర్ అయితే yoga part అయితే రెడ్ కాంబినేషన్ వచ్చింది, కింద అయితే బెనారస్లో వచ్చింది.
red combination,
చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. దీని ప్రైస్ కూడా 1250. ఇది వచ్చి ఇది కూడా బెనారస్లో ఇక్కత్ డిజైన్ వచ్చింది, మంచి స్కై బ్లూలో పింక్ ఆరెంజ్ బార్డర్ వచ్చింది. మీకైతే చిన్నపిల్లలు కదా, వీళ్ళకి చేతులు ఉండవేమో అనుకుంటున్నారేమో, వీళ్ళకి కూడా చేతులు పెడతాం మేము. ఇదిగోండి, మీరు బుట్ట చేతులు పెట్టుకోవాలన్నా, మీకు ఎలా ఎల్బో పెట్టుకోవాలన్నా హ్యాండ్స్ క్లాత్ అయితే మీకు సరిపోడానే ఉంటుంది.
hands fabric
ప్రైస్ ఇది వచ్చి 1350,
1350. ఇంకా హెవీ లుక్లో వస్తుంది. సరీ అవనివ్వండి.
హెవీ లుక్లో ఉంటుంది. Wine and pink and wine and green అండి ఇది.
గ్రీన్,
ఇది కూడా అండి మంచి పేస్టల్ గ్రీన్లో ఉంది, వైన్ అండ్ పేస్టల్ గ్రీను. ఇది కూడా 1350.
ఇది కూడా దాంట్లోనే కలర్ వేరియేషన్ అంతే.
దాంట్లోనే కలర్ కాంబినేషన్ 1 by 1 చూపిస్తున్నాం. ఇది మంచి కలర్ కాంబినేషన్, ఇది గ్రీన్ అండ్ బ్లూ
ఇవన్నీ 1350 రైట్?
1350. ఈ చిన్నపిల్లల కలెక్షన్ పెట్టంగానే తొందర తొందరగా అయిపోతున్నాయండి. కావాలి చాలా బాగుంది,
కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవి చూసారా, పర్టికులర్గా షైనీగా ఉంది, చాలా షైనీగా ఉంది, స్మూత్గా కూడా.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చి మంచి
పర్పుల్కి గ్రీన్, మెహందీ గ్రీన్ వస్తుంది.
గ్రీన్. ఇవన్నీ 1450.
ఆహా,
ఈ పట్టులో వచ్చినవి ఇవన్నీ 1450 రేంజ్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ అయితే ఒకటి అన్ని నుంచి ఒకటి ఉన్నాయి.
అవును,
మజంతా పింక్లో బ్లూ వచ్చింది కలర్ కాంబినేషన్. ప్రతిదానికి జిప్ ఉంటుంది,
పిల్లలకి కాబట్టి డెఫినెట్లీ జిప్ వస్తుంది.
అడ్జస్ట్ చేసుకోవడానికి ఇది ఉంటుంది, హైట్ ఉంటుంది,
అండ్ ఇక్కడ మనకి ఈవెన్ ఇక్కడ కూడా ఖర్చు ఉంటుంది కింద,
అక్కడ కూడా ఉంటుందండి. ఇక్కడ ఫిల్ట్ ఉంటుంది హైట్ చేసుకోవడానికి.
ఫిల్ట్.
మళ్ళీ మీకు ఫీచర్ పిల్లలకి ఒక 6 సంవత్సరాలు వచ్చేదాకా సరిపోద్ది.
Yes,
Colour combination mehndi green blue అండి. ఇది వచ్చి
maroon with green.
Maroon green. ఇవన్నీ ప్రైస్ వచ్చి 1450.
ఇది మజంతా పింక్ వస్తుంది.
Magenta pink green colour combination బాగా హైలైట్ అవుతున్నాయి ఇవైతే. ఇది ఓన్లీ సింగిల్ కలర్. ఇదైతే 1250.
ఓకే,
ఇది కూడాను 1250.
2 to 4 years వాళ్ళకి 1250 రేంజ్లో,
మంచి గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ చాలా బాగుంది. సైజ్ వచ్చి, సైజు ప్రతిదీ చెప్తానని చెప్పాను కదా. సైజ్ వచ్చి 6 ఇయర్స్ నుంచి 8 ఇయర్స్ వరకు, 5 ఇయర్స్ నుంచి 8 ఇయర్స్ వరకు size.
8 years వరకు. సో 5 to 8 age group ఇప్పుడు మనం చూడబోతున్నాము. ఇందాక చూసినవన్నీ 2 to 4 అలా వస్తాయి.
దీని ప్రైస్ వచ్చి 1350.
1350 రూపీస్.
ఇది వచ్చి మంచి grey and pink
Okay, grey and pink combination,
Chanderi silk. చందేరిలో ఈ క్లాత్ అయితే చందేరి క్లాత్, కంచి బార్డర్ వస్తుంది. మీరు ఎలా అయినా రఫ్ అండ్ టఫ్గా వాష్ చేసుకోవచ్చు. ఇది వచ్చి ఇందులో brown and
red combination.
red combination.
Yeah,
ఇది కూడా brown and red combination, black black combination, bandhani design.
black blouse, black and red bandhani design.
ఇది మల్టీ కాంబినేషన్లో ఇది చూడండి, కొత్తగా ఉంది, బాగుంది కలర్ కాంబినేషన్.
Yeah,
ఇవి కుట్టిద్దాం అనుకున్నాం, టైం కుదరలేదు, సరిపోలేదు, ఇది ఒక్కటే అయ్యింది.
ఓకే. సో మీకు వచ్చేలోపు కావాలంటే కొన్ని రెడీ అవ్వచ్చు.
షాప్ విజిట్ చేస్తే మీకు ఇక్కడ చాలా కలర్స్ చాలా ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ ఏంటి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ క్లాతులు అన్నీ ఉంటాయి మీకు. మీకు ఏ టైప్లో కావాలన్నా తీసుకోవచ్చు.
యా,
మీరు షాప్ విజిట్ చేస్తే చాలా చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి కాబట్టి మీకు తెలుస్తుంది. దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా విజిట్ చేయండి షాపు. నేనైతే సైజుల వారీ చెప్తున్నాను వినండి. ఇది వచ్చి మంచి బ్లూ అండ్ ఎల్లో, పసుపు ఫంక్షన్లకి అలాంటి వీటికి చాలా బాగుంటాయి పిల్లలకి.
అవును,
ప్రైస్ వచ్చి 1350. ఇది వచ్చి మంచి pink, royal blue and pink
royal blue pink, pink combination.
Kalamkari designs చాలా బాగున్నాయి. ప్రైస్ వచ్చి ఇవన్నీ 1350లోనే ఉన్నాయి.
ఆహా,
చాలా రీజన్గా ఉన్నాయి ప్రైజెస్ కూడా. వినాయక చవితి వస్తుంది కదా, పిల్లలకి చాలా బాగుంటాయి వేసుకుంటే నిండుగా ఉంటారు.
అవును. సో ఫెస్టివల్ కండి చాలా బాగుంటాయి.
ఇది వచ్చి మంచి బ్లూ అండ్ వైట్.
వైట్, ఇది గ్రీన్ అండ్ పింక్.
ఇది వచ్చి గ్రీన్ అండ్ పింక్. ఇది ఇక్కత్ డిజైన్లు, అందులోనే మంచి sky blue and pink.
Pink combination.
ఎప్పటి వరకు చూసినవి అయితే అన్నీ 1350 రేంజ్లోనే చూపించాను. ఇది వచ్చి డోలా సిల్క్లో అండి, ఫాయిల్ ప్రింటు. ఇదైతే షాంపూ వాష్ చేసుకోవాలి ఫస్ట్ టైం ఒకసారి, తర్వాత మీరు రఫ్ అండ్ టఫ్గా వాష్ చేసుకున్నా ఏం కాదు. దీనికి కూడా హ్యాండ్స్ క్లాత్ ఉంటుంది, ఫుల్ గేరా ఉంటుంది.
హ్యాండ్స్ లోపల వస్తాయి.
ఇదిగోండి లోపల హ్యాండ్స్ క్లాత్ ఉంటుంది. బుట్ట చేతులు కావాలన్నా పెట్టుకోవచ్చు, ఎల్బో కావాలన్నా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం, మీ చాయిస్ అది. ఇక్కడైతే మీకు మార్జిన్స్ కూడా ఉంటాయండి,
ఇదండి ఇట్లా ప్రతి దానికి ఉంటాయి.
ప్రతి దానికి మార్జిన్స్ ఉంటాయి. ఇప్పుడు నేను 8 ఇయర్స్ వరకు సరిపోతాయి అన్నాను కదా, 10 ఇయర్స్ వరకు కూడా చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చి 1250. ఇది కూడా ఫాయిల్ ప్రింటే, డిజైన్ మారింది. దీని ప్రైస్ ఇది peach and red.
Red combination.
దీని ప్రైస్ కూడా 1250.
ఓకే.
ఇది వచ్చి మంచి grey and black
Foil print వే చూపిస్తున్నాము అండ్ జరీవి కూడా చూపిస్తున్నాము.
చూపిస్తున్నాము. రేటు కూడా మీకు ప్రైస్ అయితే దేనికి దానికే చెప్పాము
యా,
చూడండి. ఇవన్నీ ఫాయిల్ ప్రింట్లో వస్తున్నాయి. డిజైన్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. లోపల వచ్చి మామిడి పిందెలు, చిన్న చిన్న ఫ్లవర్స్, పైన మంచి మ్యాంగో డిజైన్స్లో వచ్చాయి.
అవును,
చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్ కూడా. ఇది వచ్చి మంచి బటర్ఫ్లైస్ వచ్చాయి, కింద ఏమో బోర్డర్స్ వచ్చింది.
బర్డ్స్ వచ్చాయి అన్నమాట. మొత్తం బర్డ్స్, లీవ్స్ అలా ఉంది.
పైన యోగ్ పట్టు కూడా చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చి కూడా 1250 ఇక్కడ వరకు. ఇది వచ్చి మంచి సీక్వెన్స్లో బ్లాక్ కలరు యోగ్ పట్టు అయితే చాలా బాగుంది దీనికి.
బ్లాక్ మీద. ఎస్,
దీని ప్రైస్ వచ్చి జరీ బార్డర్ వస్తుంది దీనికి. దీని ప్రైస్ వచ్చి 1450. ఇది మనకి ఇక్కత్లో వస్తుంది, జరీ బార్డరే. కలర్ కాంబినేషన్ వచ్చి మెంతి కలరు, మెహందీ గ్రీను, లోపల
అవును, మెహందీ గ్రీన్ అంటాం కదా, ఎగ్జాక్ట్లీ అది పర్పుల్, బ్రింజాల్ షేడ్ అన్నమాట.
పర్పుల్ కలర్లో వచ్చింది. దీని ప్రైస్ కూడా 1450. ప్రైజ్లు అయితే నేను వేరువేరుగా చెప్తానండి చూడండి.
దేనికి దాన్నే ఉంటుంది. మీరైతే క్లియర్గా వినండి prices.
Size కూడా ఇవి చెప్పాను కదా, 5 ఇయర్స్ నుంచి 8 ఇయర్స్ ఉంటుంది ఇది.
Okay,
ఇది వచ్చి మంచి కలంకారీ డిజైన్లో చిన్న చిన్న బర్డ్స్, ఇల్లు, బావిలు అన్నీ బాగున్నాయి. కలర్ కాంబినేషన్ కూడా మంచి పేస్టల్ గ్రీను, బాటిల్ గ్రీను. ఇది వచ్చి మంచి wine colour.
wine with pink.
మన దగ్గర అయితే సిఓడి ఆప్షన్ అయితే ఉండదండి. సో మీకు తెలిసిందే, ఇదైతే చాలాసార్లు ప్రీవియస్ కూడా చూపించాం దీన్ని.
యా,
ఇది ప్రైస్ వచ్చి 1650. వేసుకుంటే చాలా మెత్తగా మంచిగా ఉంటుంది అనమాట, స్మూత్గా ఉంటుంది క్లాత్. పిల్లలు వేసుకున్నా ఇరిటేషన్ అవ్వకుండా ఉంటారు. ఇది వచ్చి మంచి బ్రౌన్ అండ్ తీసుకోవచ్చు.
అండ్ వీటిలో సిస్టర్స్కి కావాలన్నా తీసుకోవచ్చు, because all ages లో ఉన్నాయి కాబట్టి.
మన దగ్గర అయితే క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. ఇది వచ్చి నారాయణపేటలో చాలామంది కావాలి కావాలని అడుగుతున్నారు, అందు గురించి మళ్ళీ చేపించాం. ఇది వచ్చి 1350. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి. ఇది మంచి వైలెట్ అండ్ రెడ్ కాంబినేషన్లో, మెరూన్ కాంబినేషన్లో.
రెడ్ మరూన్ కాంబినేషన్.
నారాయణపేట అంటే అందరికీ తెలిసిందే కదా.
అవును,
1350. ఇది వచ్చి నారాయణపేటలోనే కానీ ఇది సిల్క్ అనమాట. లోపల వచ్చి కలంకారీ డిజైన్స్ వస్తుంది, సిల్క్ బోర్డర్ కూడా.
నారాయణపేట సిల్క్ విత్ ప్రింట్ వస్తుంది, బ్లాక్ ప్రింట్. ఓకే,
ఇది వచ్చి 1450. ఇది కూడా కలంకారీ డిజైన్లో నారాయణపేట. ఇది కూడా 1450. ఓకే,
వీటిలో మనము స్మాల్ సైజ్లో కూడా చూసాము, బట్ చాలా షైనీగా ఉంది.
చూసాము. ఇప్పుడు 5 నుంచి 8 అని చెప్పాం కదా, అవి ఆ సైజులో ఉన్నాయి.
అవును,
ఇవి కలర్ కాంబినేషన్ కూడా మంచి pink and green colour combination కూడా చాలా బాగుంది.
ఓకే,
ఇది మంచి జరీ వచ్చింది, చాలా బాగుంది.
అవును,
పెళ్ళిళ్ళకి, పార్టీలకి, పండగలకి చాలా బాగుంటాయి.
బాగుంటుంది, పండగలకి అన్నిటికీ సూట్ అయిపోతుంది.
ఇది ప్రైస్ వచ్చి 1650. కలర్స్ అయితే 1 by 1 చూపిస్తున్నాను. కొన్ని కొన్ని ఇందులో డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి, అవి కూడా చూడండి.
ఓకే,
ఇది వచ్చి మంచి గ్రీన్లో లైట్ గ్రీను, మెరూన్ కలర్.
సీ గ్రీన్కి.
ఇది వచ్చి మంచి రెడ్, రెడ్ అంటే లైట్ రెడ్లో ఉంది ఇది.
అవును,
గ్రీన్ అండ్ ఇది కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
గ్రీన్.
ప్రైస్ వచ్చి 1650.
ఓకే,
ఈ పట్టు కలెక్షన్లో చూపించేవన్నీ 1650లోనే వస్తాయి. మీకు ఫ్రంట్లో బోట్ నెక్ వస్తుంది, పిల్లలకి అందరికీ అడ్జస్ట్ చేసుకోవడానికి బాగుంటుంది. బ్యాక్ అయితే మీకు పాట్ నెక్ పెట్టాం. సైజులు కూడా చూపించాం కదా ఇందాక.
యా,
మీకు 10 years వరకు కూడా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, ఇందులో ఉంటుంది. మార్జిన్స్కి, హైట్కి అన్నిటికీ పెట్టాం కదా మన అన్ని కస్టమైజేషన్. ఇవి
పింక్లో ఇందాక డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు.
ఈ డిజైన్ వేరు, అందుకే డిజైన్ మారుతూ ఉంటుంది, కొంచెం కొంచెం చూసుకోండి. ఇది మంచి బ్రౌన్ అండ్
ఓకే,
బ్లూ.
8 ఇయర్స్ నుంచి 13 ఇయర్స్ వరకు సరిపోతాయి ఇవి.
ఓ,
దీనికి కూడా బోర్డర్ ఇక్కడ మార్జిన్స్ ఉంటాయి, చాలా పెద్ద మార్జిన్స్ పెడతాం. హైట్ చేసుకోవడానికి ఇక్కడ ఫిల్ట్ పెడతాం, ఫిల్ట్ వస్తుంది, హ్యాండ్స్కి వస్తుంది, లోపల ఉంటుంది.
ప్రతిదానికి ఫిల్ట్ వస్తుంది, పట్టు పావడాలకు పెట్టుకుంటాం కదా.
దీని ప్రైస్ వచ్చి ఇదైతే చాలా ఆఫర్లో ఉందండి, 1250ని.
ఓ,
ఇందులో ఇది కూడానండి
1250 ఓన్లీ.
12లోనే ఉన్నది ఇది. ఇది కూడా మంచి ఎక్కత్లో వచ్చింది, కడ్డీ బార్డర్ వస్తుంది. డిజైన్ అయితే చాలా బాగుంది.
యా,
దీని ప్రైస్ కూడా 1250. ఇప్పటి నుంచి రేంజ్ మారుతుందండి. ఇది వచ్చి foil print, navy blue and
violet lavender వస్తుంది.
lavender colour. దీని ప్రైస్ వచ్చి 1450.
ఓకే,
ఇందులో మంచి
cream white with green.
Cream and green అండి. ఇందులో మామిడి పిందులు అలా వచ్చి సైజుల వారీలో కూడా ఉన్నాయండి.
అవును,
మీరు అక్క చెల్లెలు కావాలన్నా, తల్లి మామన్ డాటర్ కావాలన్నా మీరు తీసుకోవచ్చు.
అలా తీసుకోవచ్చు.
ఇది వచ్చి చందేరిలో మంచి రెడ్ అండ్ గ్రే.
గ్రే
ఇందులో
మొత్తం ఫ్లవర్స్ వచ్చాయండి. అది that red colour లో బాగా హైలైట్ అవుతుంది.
కలంకారీ డిజైన్లో వచ్చిందండి. ఇది చాలా బాగుంది కలర్ కాంబినేషన్స్ అయితే. ఇది వచ్చి మంచి blue, royal blue and pink.
Blue with pink.
దీని ప్రైస్ వచ్చి 1450. ఇది వచ్చి క్రీమ్ అండ్ బ్లూ కలర్. ఇందులోనే డిజైన్స్ మారుతూ ఉంటాయి, క్లాత్ అయితే ఒకటే. ఇది డిజైన్స్ కొంచెం కొంచెం చేంజ్ అవుతుంది. ఇవన్నీ చందేరి కాటన్లో ఉంటాయి, చందేరి సిల్క్లో ఉంటాయి. కంచి బార్డర్స్ వస్తాయి. వెనకాల పిల్లలకు కూడా టాజిల్స్ కూడా 2-2 పెడతాం.
ఓకే,
ఇది వచ్చి బాందినిలో క్లాత్ అయితే అదేనండి. ఇది కూడా కంచి బార్డర్ వస్తుంది, క్లాత్ అయితే అదే బాందిని డిజైన్. ఇది red and bottle green.
red green,
ఇది వచ్చి మంచి చిలక గ్రీన్ అంటారు కదా, ఆ గ్రీను పైన వచ్చి నావీ బ్లూ.
parrot green,
ఈ రెండు కలర్ కాంబినేషన్ చూస్తే చాలా బాగుంది. ఇది వచ్చి black and red.
black and red.
ఇందాక చిన్నపిల్లల సైజులో కూడా చూపించాం కదండి, ఎవరన్నా అక్క చెల్లెళ్ళు ఉంటే మీరు చేసుకోవచ్చు.
Same piece చూసారు.
ఇది వచ్చి
క్రష్డ్.
క్రష్లో ఈ ప్రీవియస్గా చూపిస్తూనే ఉన్నాము, ఎన్నిసార్లు చూపించినా సరే ఇదైతే ఉన్నాయి.
అవును, ఇది పెద్దవాళ్ళకు కూడా అవైలబుల్గా ఉంది.
చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి కూడా ఉన్నాయి. మామ్ అండ్ డాటర్ కావాలన్నా, అక్క చెల్లెలు కావాలన్నా ఎవరైనా సరే మాకు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, మేము రిప్లై ఇస్తాం. దీని ప్రైస్ వచ్చి 1550.
ఓకే.
ఇది వచ్చి మంచి పేస్టల్ బ్లూలో ఉంది, navy blue, ikat design, foil ప్రింటే కానీ వేసుకుంటే మాత్రం చాలా స్మూత్గా ఉంటాయి. ఇది వచ్చి నారాయణపేటలో కొన్ని చేపించామని చెప్పాం కదా, పెద్ద పిల్లల సైజులు అనమాట ఇవి. 8 ఇయర్ నుంచి 13 ఇయర్స్ వరకు, 9 ఇయర్స్ నుంచి 13 ఇయర్స్ వరకు.
ఓకే, ఈ ఏజ్ గ్రూప్
దీని ప్రైస్ వచ్చి 1450.
1450.
Colour one by one colour combination చూపిస్తున్నాను. ఇది వచ్చి మంచి blue and blue colour ఇది.
yes,
ఇది వచ్చి ఇందులో కూడా మనకి
బ్లాక్ ప్రింట్ వచ్చిన ఉన్నాయి కలంకారీ స్టైల్లో. ప్యూర్ కాటన్ ఇది, నారాయణపేట కాటన్.
ప్యూర్ కాటన్, పిల్లలకైతే మంచిగా ఉంటాయి ఇవి. దీని ప్రైస్ వచ్చి 1550.
ఓకే,
ఇది జూట్లో కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది జూట్ క్లాత్ కలంకారీ డిజైన్, పైతానీలో చక్కగా మంచి చిలకలు కూడా మంచిగా బర్డ్స్ బాగా కనిపిస్తున్నాయి. దీని ప్రైస్ వచ్చి 1650. ఇది మంచి బ్రౌన్ అండ్
పింక్ కాంబినేషన్లో వస్తుంది.
పింక్ కాంబినేషన్లో ఉంది.
యా,
చెప్పాను కదా, ఈ రెండు 1650. ఇది మంచి గ్రీన్, ప్యారెట్ గ్రీన్లో మంచి బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది. దీని ప్రైస్ కూడా 1650. ఇది వచ్చి మంచి రాయల్ బ్లూ పింక్.
మొత్తం ఎలిఫెంట్స్తో వస్తుంది ఇక్కత్ స్టైల్లో. యా,
దీని ప్రైస్ కూడా ఇంతవరకు 1650. 1850, 18. ఇది వచ్చి మంచి పట్టు కలెక్షన్, మళ్ళీ వీళ్ళకి కూడా చూపిస్తున్నాం.
పట్టులో ఇది మనం వేరే ఏజెస్లో కూడా చూస్తున్నాము, బట్ ఇప్పుడు 9 to 8 age గ్రూప్లో.
ఇది వచ్చి 1850 అండి. సైజుల వారీ చెప్తున్నాను. ఇది వచ్చి మంచి కలర్ కాంబినేషన్. ఈ కలర్ అయితే చూడండి ఎంత బాగుందో.
అవును,
పైన ఎల్లో వచ్చి కింద లావెండర్ వచ్చి చాలా కలర్ కాంబినేషన్ అయితే బాగుంది. లోపల జరీ ప్రింట్లో చాలా మంచిగా హైలైట్ అయ్యింది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. ప్రైస్ వచ్చి 1850,
1850 rupees, shipping extra.
Shipping extra.
ఇది వచ్చి మంచి mehndi green, maroon colour. Colour combination అయితే ఈ పట్టులో మంచి కలర్ కాంబినేషన్ ఇచ్చారండి, చాలా బాగున్నాయి. ఇది వచ్చి wine and green.
Wine green lightings night time అలా అయితే చాలా బాగుంటుంది.
ఒక్కొక్క దానికి డిజైన్ కూడా లోపల మారుతుంది చూసుకోండి. ఇది నెమల్లో వచ్చాయి దీనికైతే.
అవును.
ఇది చూడండి ఎంత బాగుందో, మంచి blue and parrot green.
Yeah,
Price వచ్చి 1850. మంచి రెడ్ కలర్స్.
దీంట్లోనే కలర్స్ చాలా ఉన్నాయి.
అక్క చెల్లెలు ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. ఇది వచ్చి
Different green.
Different mehndi గ్రీన్లో డార్క్ అనమాట.
యా,
ఇది మంచి గ్రీన్, ఇది మెరూన్ కలర్, మంచి గ్రీన్ కలర్. ప్రతిదానికి లోపల డిజైన్ మారుతూ ఉంది చూడండి. క్లాత్ అయితే అదే, డిజైన్ అయితే మారుతుంది. దీన్ని రఫ్ అండ్ టఫ్గా వాష్ చేసుకోవచ్చు మీకు ఎలా కావాలన్నా.
లైట్ వెయిట్గా కూడా ఉంది.
లైట్ వెయిట్గా కూడా ఉన్నాయి. మన దగ్గర డిటిడిసి కొరియర్ ఉంది, బస్ సర్వీస్ ఉంది, ర్యాపిడో ఉంది, తర్వాత మనకి యుఎస్ కొరియర్స్ కూడా ఉన్నాయి.
ఓకే, ఎక్కడికైనా చేసేస్తారు. బట్ మీరు లైక్ అవుట్ ఆఫ్ కంట్రీ వాళ్ళైతే మాత్రం ఫెస్టివల్కి కొంచెం ముందుగానే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, టైంకి రీచ్ అవుతాయి.
మీకు వీడియో కాలింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. అది ఎప్పటి నుంచి అంటే నైట్ 8:30 నుంచి 10 వరకు మీకు చూపిస్తాం కావాలంటే. యూఎస్ కస్టమర్స్కి మాత్రమే ఇది, వాళ్ళకంటే దూరంలో ఉంటారు కాబట్టి వాళ్ళు ఇక్కడ రాలేరు కాబట్టి వీడియో కాల్ చేసి చూపిస్తాం.
ఓకే,
మా వర్కర్స్ అయితే మీకు మంచి సర్వీస్ ఇస్తారండి. మా షాప్కి వచ్చినా సరే మీకు మంచిగా చూసి ఇస్తారు. మీకు ఆన్లైన్లో పంపించినా సరే పూర్తి బాధ్యత మాదే. మీకు ఇక్కడ మీ ఇంటి చేరే వరకు కూడా మాదే బాధ్యత.
యా,
ఇది వచ్చి మంచి
పర్పుల్లో వస్తుంది, పర్పుల్ విత్ పింక్.
పర్పుల్ వచ్చి పింక్. కలెక్షన్ చూసారు కదండి పిల్లలవి, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ వచ్చాయి. మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. దగ్గరగా ఉన్న వాళ్ళు అయితే షాప్ విజిట్ చేయండి. దూరంగా ఉన్న వాళ్ళు అయితే మా వాట్సాప్లో స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి మీరు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, రిప్లై ఇస్తాం మేము. మీరు త్వరగా రండి, ఎందుకంటే ఈ పట్టు కలెక్షన్ పండగ కూడా వచ్చింది కదా, వినాయక చవితి, తొందరగా అయిపోతాయి. Thank you.